హలో అండి, welcome to Aishu vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, మీలో ఎంతమందికి మన కోనసీమ జిల్లాలో ఎంతో ఫేమస్ అయిన ఆ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి ఎంతమందికి తెలుసు? సో ఇప్పుడైతే వాడపల్లి వెళ్ళబోతున్నాము. లక్కీ అయితే పడుకుని పోయింది. సో లక్కీని తీసుకెళ్ళి అమ్మ వాళ్ళ ఇంట్లో ఇచ్చేసి మేమైతే బయలుదేరుతున్నాము. మీ అందరికీ కూడా వాడపల్లి ఎలా ఉంటుంది ఏంటి అనేసి మొత్తం చూపిస్తాను. సో మన ఛానల్లో ఈ వీడియో అనేది ఎంతో మోస్ట్ ఇంపార్టెంట్ అనే చెప్పచ్చు. సో అందరూ కూడా మిస్ అవ్వద్దు ఈ వీడియోని, ఓకేనా? ఓకే, బాయ్, మళ్ళీ కలుస్తాను. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయామండి. ఎవరైనా వాడపల్లి అంటే తెలిసిన వాళ్ళు ఉంటే కనుక నేను చూపించేదంతా వాళ్ళకి ఆల్రెడీ అర్థమవుతుంది. ఎవరైనా కనుక మాకు అసలు తెలీదు, మేము ఎప్పుడు వెళ్ళలేదంటే కనుక నా వీడియోని ఫుల్గా చూసినట్టయితే మీకు ఎలా వెళ్ళాలనేది రూట్ మొత్తం అర్థమవుతుంది. అండ్ ఆల్సో అక్కడ ఏమేమి ఉంటాయి, ఏంటి, ఎలా వెళ్ళాలి, ఎలా దర్శనం ఏంటి అనేది కూడా ప్రతిదీ క్లారిటీగా చెప్తాను. మన వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. వాడపల్లి అంటే ఏంటనేది ఒక ఐడియా వస్తుంది. మన రాజమండ్రి నుంచి అయితే ఒక twenty to twenty five kilometres అయితే డిస్టెన్స్ ఉంటుందండి. మేమైతే స్టార్ట్ అయిపోయి ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి వెళ్ళిపోతున్నాము. మన ధవళేశ్వరం బ్యారేజ్ ఎవరు కట్టించారో మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, సర్ ఆర్థర్ కాటన్ గారు. ఇప్పుడైతే అవి కూడా మీకు గ్లిమ్సెస్ చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుంది, రూట్ అంతా అర్థమవుతుంది అనేసి. సో ఇంతకుముందు రోడ్ అయితే చాలా దారుణంగా ఉండేది, ఇప్పుడు చాలా బాగా చేశారు. కొంచెం దారిలో కొంచెం అంతా కొంచెం ఇబ్బంది అవుతుంది రోడ్డు, తర్వాత అంతా బాగానే ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ మొత్తం కొంచెం రోడ్ అయితే బాగోదు. సో తర్వాత అంతా బాగానే ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా వెళ్ళండి, జర్నీ అయితే కేర్ఫుల్గా చేయండి. సో ఇంకా వెళ్ళాలి అనుకుంటే కనుక మన వీడియో అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది మీ అందరికీ. వాడపల్లి అంటే ఏంటంటే మన కోనసీమ జిల్లాలో ఇంకొక తిరుమల అని చెప్పచ్చు. మన ఆంధ్రప్రదేశ్కి తిరుపతి ఎలానో మన కోనసీమ జిల్లాలో మన వాడపల్లి అలా అనమాట. మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఎలా వెలిసారనేది కొంతమందికి స్టోరీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకి ఏంటంటే ఒక గోదావరి ఒడ్డున ఒక పెట్టెలో ఆ స్వామివారు గంధము చెక్క గంధము చెక్క రూపంలో గద ధరి గద పట్టుకొని ఆయన వెలిసారంట. వెంకటేశ్వర స్వామి చెప్పారంట కలియుగంలో నేను నాలుగు చోట్ల వెలుస్తాను అని. అందులో మూడు చోట్ల శిలారూపంలో వెలుస్తాను, ఒక చోట మాత్రం గం గంధపు చెక్క రూపంలో వెలుస్తాను అన్నారంట. అలా వెలిసిన మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి మా గంధపు చెక్క రూపంలో వెలిసారనమాట. అలా ఉండడం అనేది మన అందరం చేసుకున్న మన అదృష్టం. అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో మన కోనసీమ జిల్లాలో మన రాజమండ్రికి దగ్గరగా ఉండడం ఇంకా మన అదృష్టం అని చెప్పచ్చు.
ఇ- ఇటు వెళ్ళే దారిలో మొత్తం కూడా మనకి మొత్తం చెట్లు, చల్లని గాలి, ఒక పక్కనేమో మొత్తం కూడా ఆ, చిన్న కాలువలాగా గోదావరి నదిని చిన్న ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది రోడ్లో వెళ్తున్నప్పుడు. కొంచెం రోడ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ రోడ్ అయితే కొంచెం ఆ, అసలు బాగోదండి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని స్లోగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళండి. తర్వాత మొత్తం బాగానే ఉంటుంది. వ్యూ అయితే అద్దరిపోతుందండి అసలు. చాలా సినిమా షూటింగ్స్ కూడా చాలా జరిగినాయి ఈ రోడ్లో. మీరు చూసుకున్నట్టయితే ఆర్ఎక్స్ హండ్రెడ్లో ఒక ఒక చిన్న ఒక టెన్ మినిట్స్ షార్ట్ మొత్తం ఈ రోడ్లోనే తీశారు. సో అలా చాలా షూట్స్ అయితే జరిగినాయి ఇక్కడ. అంత మంచి వ్యూ అనేది ఉంటుందన్నమాట. చూసారా, పక్కనే చాలా వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉంటే ఒక పక్కన చెట్లు, మధ్యలో రోడ్ అంటే అసలు ఆ వ్యూ అనేది ఎంత అందంగా ఉంటుంది అనేది ఇంకా నేను చెప్పవసరం లేదు మీకు. అందుకోసమే వీడియోలో ఇంత క్లారిటీగా చూపిస్తున్నాను. ఇంకొకటి మన ఆత్రేయపురం అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆత్రేయపురం ఫేమస్ పూతరేకులు మనకు మధ్యలో తగిలేది ఆత్రేయపురం అనమాట. ఇంకా ఆత్రేయపురం పూతరేకులు ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఇంకా ఆత్రేయపురం మీద నుంచే వెళ్తాము. ఆత్రేయపురం వచ్చిందంటే ఇంకా వాడపల్లి ఒక టెన్ మినిట్స్లో వచ్చేస్తామన్నమాట. సో ఇంకా మొత్తం వ్యూ పాయింట్స్ అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఎవరైనా వెళ్ళలేదు అనుకుంటే కనుక మన వీడియో చూస్తే అందరికీ వెళ్ళినట్టు అనిపిస్తుంది అనేసి నేను క్లారిటీగా వీడియో అనేది తీసి చూపిస్తున్నాను మీకు. మన వాడపల్లిలో నమ్మకం ఏంటంటే ఏడు శనివారాలు మొక్కుకొని, ఏదైనా మన కోరికని మొక్కుకొని ఏడు శనివారాలు వెల్ వెళ్ళి ఆ ఏడు శనివారాలు కూడా ఏడు ఏడు ప్రదక్షిణాలు చేసి ఆఖరి ఆఖరి వారం అయిపోయిన తర్వాత అష్టోత్తరం అనేది చేపించుకుంటే మనం కోరుకున్న కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ జనాలందరూ నమ్ముతారండి. అందుకోసమే ఎంతో ఎంతోమంది కొన్ని లక్షల మంది జనాలు అయితే ఎప్పుడు ప్రతి శనివారం కూడా వస్తూనే ఉంటారు. శనివారం వచ్చామంటే ఇంకా దర్శనం అనేది మనకి మినిమం ఒక రెండు గంటల గంట పట్టేస్తుంది ఖచ్చితంగా. అంతమంది జనం ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఇంకా అంత ప్రత్యేకమైన గుడి అనమాట వాడపల్లి అనేది. ఖచ్చితంగా ఏడు శనివారాలు అయితే మొక్కుకొని ఏడు శనివారాలు వెళ్తే ఖచ్చితంగా నెరవేరుతుందని అంటారు. అలా జరిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. సో నేను కూడా మొక్కుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. చూద్దాం ఎంతవరకు జరుగుతుంది అనేది నేను కూడా చూసి నాకు జరిగిందంటే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. నమ్మక అలా నమ్మకం అని ఏం కాదు, కాకపోతే స్వచ్ఛమైన దేవుడు అని నేను నమ్ముతాను. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ గుడికి వెళ్ళి వెళ్ళి వస్తుంటే. అందుకోసమే మిమ్మల్ని కూడా వెళ్ళమని చెప్తున్నాను అంతే. ఇక్కడైతే వచ్చేసాము, రీచ్ అయిపోయాము. మంచి మంచి బ్యూటిఫుల్ లొకేషన్స్ అన్నీ చూపించాను కదా, చూసేయండి. ఇంకా గుడికైతే రీచ్ అయిపోయాము. ఇంకా గుడికి వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా నామం అయితే పెట్టించుకుంటాను నేను. ఇక్కడ ఏంటంటే మా ఇక్కడ ఇంకొక నమ్మకం ఉందండి, మనం ఇల్లు కట్టుకోవాలని నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఏడు ఇటుకలు ఏడు ఇటుకలను పేర్చి మనం పూజ చేసుకొని మనం మొక్కుకోవాలి, మొక్కుకుంటే ఖచ్చితంగా ఇల్లు ఇల్లు కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ నమ్ముతారనమాట. ఇక్కడ వెంకన్న బాబు విగ్రహం ఉంటుంది బయట. ఇక్కడ ఇలా ఈ విధంగా పేర్చుకోవాలి. జనాలు చూసారా ఏ విధంగా ఉన్నారో, ప్రతి శనివారం కూడా ఈ విధంగానే ఉంటారు. ఒకవేళ ఎవరైనా ద చూడ్డానికి వెళ్ళాలనుకుంటే కనుక నార్మల్ రోజుల్లో వెళ్ళండి. కొంచెం పిల్లలు ఉన్న వాళ్ళైతే నార్మల్ రోజుల్లో వెళ్ళండి. మేము శనివారాలు చేయాలనుకుంటే కనుక ఖచ్చితంగా శనివారం వెళ్తే కనుక జనం అయితే ఎక్కువ ఉంటారు, ముందే చెప్తున్నాను. మొత్తం లైటింగ్స్ అయితే మెరిసిపోతుంది గుడి మొత్తం. ఇంకా దర్శనం అయితే బ్రహ్మాండంగా జరిగిందండి. చాలా బాగా దర్శనం చేసుకున్నాం, ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఇక్కడ ఏడు శనివారాలు చేసేవాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే పక్కనే మనకి ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుందండి. మనకి పులిహోర అయితే ఎంతమంది జనం వచ్చినా సరే ఉంటుంది. మధ్యాహ్నం మాత్రం ఉచితంగా భోజనం కూడా పెడతారు, అన్నదానం కూడా జరుగుతుంది. ఇంకా అలాగే సాయంత్రం మాటలు పులిహోర కూడా పెడతారనమాట. ప్రసాదం కూడా ఖచ్చితంగా తీసుకొని వెళ్ళండి. ఇంకా మేము వచ్చేసరికి నైట్ అయిపోయిందండి. ఎవరైనా జర్నీ చేయాలనుకుంటే కనుక కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యి ఎర్లీగా రండి. వచ్చే దారిలో కొంచెం యాక్సిడెంట్ కూడా జరిగింది. సో బీ కేర్ఫుల్, అందరూ కూడా జాగ్రత్తగా ప్రయాణించండి. అదంతా కూడా పల్లెటూరు రావడం వల్ల కొంచెం రోడ్లు అవి బాగోవు, కొంచెం లైట్లు కూడా ఉండవు. సో స్లోగా డ్రైవ్ చేసుకుంటూ స్లోగా వెళ్ళండి. మీకోసం ఇంట్లో అందరు చాలా వెయిట్ చేస్తూ ఉంటారు కదా. సో బీ కేర్ఫుల్ అందరికీ. మీకు మా ఈ వాడపల్లి దర్శనం జర్నీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఆల్సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరితో. సో ఇలాంటి వీడియోస్ చాలా పెడుతూ ఉంటాను, సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching.